సో చెవిలో శబ్దాలు, దీంతో పాటు తల తిరగటం దేనికి సంకేతం అని అడిగారండి. చెవిలో శబ్దాలని మనము Tinnitus అని అంటామండి. Tinnitus అనేది మామూలుగా వేరియస్ రీజన్స్ వల్ల ఉంటుందండి. సో బేసిక్గా ఏంటంటే Tinnitus అనేది కంటిన్యూస్గా ఉందా లేదా ఆగి ఆగి వస్తుందా అన్నది ఇంపార్టెంట్ అండి. కంటిన్యూస్గా మీకు చెవులో కుయ్యి అని ఎప్పుడైతే చ శబ్దం వస్తుందో యూజువలీ అక్కడ నరం డ్యామేజ్ వల్ల అయి ఉంటుందండి. అండ్ దీంతో పాటు ఒకవేళ మీకు కళ్ళు తిరుగుతున్నాయంటే యూజువలీ వెస్టిబులర్ న్యూరైటిస్, ఇందాక నేను మీకు మాట్లాడాను, వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత నరం ఇన్ఫ్లమేషన్ అయిన తర్వాత దీనివల్ల ఆ సెల్స్ డ్యామేజ్ అయ్యి ఇలా మనకి కొయ్యి అన్న సౌండ్ వినిపిస్తుంది. అండ్ దీంతో పాటు కళ్ళు తిరగటం ఏంటంటే పార్ట్ ఆఫ్ వెస్టిబులర్ న్యూరైటిస్ అనే అంటామండి. బట్ ఇది కాక కొంతమందికి బాగా స్ట్రెస్ అయినప్పుడు, టెన్షన్ అయినప్పుడు కూడా ఇలా కుయ్యి అన్న సౌండ్ వస్తుందండి. కొంతమంది లేడీస్లో అయితే పీరియడ్స్ వచ్చే ముందు ఇలాంటి టైంలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అప్పుడు కూడా చెవులో ఇలా మీకు కుయ్యి అన్న చప్పుడు వస్తుంది. సో ఏ Tinnitus ని కూడా మరీ మనము వదిలేయకూడదండి. ఎందుకంటే కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, వర్స్ట్ కేస్ సినారియోలో ఏంటంటే వెస్టిబులర్ ష్వానోమా అంటే ఈ నరంకి సంబంధించి ఒక ట్యూమర్ ఉంటుందండి. అది మనకి సెరిబ్రో పాంటైన్ యాంగిల్ అంటే బ్రెయిన్ స్టెమ్ దగ్గర ఈ నరం ఎంటర్ అయ్యేటప్పుడు ఈ ట్యూమర్ ఉన్నప్పుడు కూడా ఇలా చెవులో కుయ్యి అని సౌండ్ రావటం, కళ్ళు తిరగటం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైనా మీకు మామూలుగా ఇలా చెవులో కుయ్యి అని సౌండ్ వస్తే దాన్ని లైట్గా తీసుకోకండి. Thank you. So next మెడ నొప్పి, చెయ్యి లాగటం ఇవన్నీ దేని కింద సంకేతం లాగా అడిగారండి, తిమ్మిర్లు రావటం. సో ఇన్ జనరల్ వీక్నెస్ ఉన్నప్పుడు మామూలుగా మీరు టైర్డ్ అయినప్పుడు మెడ నొప్పి రావడం, చేతులు లాగడం ఇవన్నీ ఉంటాయండి. బట్ టిపికల్గా కళ్ళు తిరిగే వాళ్ళలో కూడా కొంతమందికి చూసినట్టుగా అయితే మెడ వాపు లేదా మెడ పట్టేసినట్టు అవ్వడము, మెడ సరిగ్గా ఇలా మూవ్ చేయలేకపోవడము, కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడము ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటామండి. ఏంటంటే ఈ కొన్నిసార్లు వెస్టిబులర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మెడలో ఉన్న మజిల్లో స్పాజమ్ జరుగుతుందండి. ఎస్పెషల్లీ బీపీపీవీలో ఇది చాలా కామన్ అండి. సో దీనివల్ల ఏం అండ్ ఏంటంటే ఒకవేళ కొంతమందికి తల ఎలా తిప్పితే కళ్ళు తిరుగుతాయో అన్న భయానికి మెడని చాలా స్టిఫ్గా పెట్టేస్తారండి. ఇలా స్టిఫ్గా పెట్టినందుకు కూడా మెడలో ఉన్న మజిల్స్ స్పాజంలోకి వెళ్ళిపోతాయి. సో ఇవన్ అండ్ వీక్నెస్ వల్ల కాలు చేతులు లాగడం ఇదన్నీ కూడా చాలా కామన్ అండి. బట్ ఇవి one of the symptoms of B P P V, కానీ ఇదే మెయిన్ సిమ్టమ్ అని డెఫినెట్గా చెప్పలేమండి. నెక్స్ట్ ఇది ఈ వర్టిగో ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉందా అని కూడా చాలామందికి డౌట్ వస్తుందండి. సో ఏంటంటే యూజువలీ వర్టిగోకి బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధం లేదండి. బట్ ఏంటంటే అల్టిమేట్లీ ఏదన్నా మన బాడీలో స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతాయండి. వన్ ఆఫ్ the reasons మనకి కళ్ళు తిరగటానికి బాగా స్ట్రెస్ అవ్వడం కూడా ఒక రీజన్ అండి. ఇదే స్ట్రెస్ చాలా ఎక్కువగా విపరీతంగా అయినప్పుడు మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. కాబట్టి ఎంత అవుతే అంత మనం స్ట్రెస్ని మన లైఫ్ నుంచి ఎంత దూరంగా పెడితే మనం అంత హెల్తీగా ఉంటామండి. సో వర్టిగో ఉన్నవాళ్ళు ముందుగానే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే డెఫినెట్లీ ఫస్ట్ వర్టిగో మీకు ఉందా లేదా అన్నది డీటెయిల్డ్ ఎవాల్యుయేషన్ చేయించుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ అండి. డీటెయిల్డ్ ఎవాల్యుయేషన్ అనగానే మీరు వెళ్ళి ఇవన్నీ మెషిన్ టెస్ట్లు చేసుకోవాల్సిన పని లేదండి. మీరు కరెక్ట్గా న్యూరోటాలజిస్ట్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మీ కంప్లీట్ ఫిజికల్ ఎవాల్యుయేషన్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ పడుతుందండి. బట్ అది కనుక కరెక్ట్గా చేసుకున్నట్టుగా అయితే అసలు మీ ప్రాబ్లం ఏంటి అనేది మీకే తెలిసిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లల్లో వర్టిగో వచ్చే ఛాన్స్ ఉంటుందా అని అడిగారండి. సో బిఫోర్ కోవిడ్ డెఫినెట్గా నేను చిన్న పిల్లల్లో ఎక్కువగా చూడలేదండి. కానీ పోస్ట్ కోవిడ్ చిన్నపిల్లల్లో బాగా వర్టిగో కేసెస్ అనేది చూస్తున్నాము. అండ్ ఇప్పటి వరకు నేను చూసిన వాళ్ళు నా youngest patient is five year old అండి. సో ఫైవ్ ఇయర్స్ నుంచి నైంటీ ఫైవ్ ఏజ్ గ్రూప్ వరకు వర్టిగో అనేది చూస్తున్నాము. చిన్నపిల్లల్లో వస్తే I would be more concerned అండి. ఎందుకంటే దీంట్లో బ్యాలెన్స్ సంబంధించిన నరంలో వీక్నెస్ వల్ల వీళ్ళు సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం, వాళ్ళు బ్యాలెన్స్ ఆపుకోలేకపోవడం, అసలు ఏం జరుగుతుందో వీళ్ళకి అర్థం అవ్వకపోవటము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. కాబట్టి పిల్లల్లో కనుక మీరు ఎటువంటి సిమ్టమ్స్ చూస్తే వెంటనే మీ న్యూరోటాలజిస్ట్ దగ్గరికి తీసుకురండి. వాళ్ళకి టైమ్లీ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే లేకపోతే ఇలా కళ్ళు తిరుగుతున్నాయని స్కూల్కి పంపకపోవడం, భయపడడం, వాళ్ళ అకాడమిక్స్ అన్నీ డిస్టర్బ్ అవ్వడం, ఇలాంటివన్నీ చాలా చూస్తున్నామండి.